ఇప్పుడు అమ్మవారికి అలాగే స్వామివారి యొక్క పాదాల దగ్గర శిరస్సు మీద జీలకర్ర బెల్లంతో ఈ యొక్క దంపతులు అన్యోన్యమైన జీవితానికి ఆ పార్వతీ పరమేశ్వరులు చూపిన విధంగా మనమందరం కూడా సాగాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి క్రియ. ఆ యొక్క జీలకర్ర అమ్మవారి స్వరూపంగా చెప్పడం జరుగుతుంది శాస్త్రంలో. అలాగే బెల్లము గణపతి స్వరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి జీలకర్ర బెల్లం అనగా అమ్మవారు గణపతి స్వరూపంగా భావిస్తూ ఆ యొక్క అది కూడా దైవ స్వరూపంగా భావిస్తూ మన యొక్క శిరస్సు మీద ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క శిరస్సు మీద పెట్టుకోవడం వల్ల సమస్తమైనటువంటి ఈ యొక్క లోకములో ఉన్నటువంటి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఈ కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఎటువంటి విధ్వంసాలు జరగకుండా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఉండాలని అందుకోసం మనం కళ్యాణ మహోత్సవాలలో మన గోత్రాలు ఉన్నప్పుడు కూడా నానా నామధేయస్య నామ నామధేయస్య నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య సకల లోక కళ్యాణార్థమని సంకల్పం చెప్తాం. అందుకంటే సకల లోకాలు అనగా సమస్త లోకాలు కూడా కళ్యాణార్థం, సకల లోకాలు కూడా శుభంగా ఉంటేనే, అందరు మనుష్యులు శుభంగా ఉంటేనే మనమందరం కూడా చక్కగా ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో చక్కగా ఇప్పుడు జీలకర్ర బెల్లం కార్యక్రమం ఉంటుంది. అందరు కూడా నమస్కారం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. మంగళ వాయిద్యాలు వాయించిన ఆయన.